జై గురుదత్త. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అవధూత చింతన శ్రీ గురుదేవదత్త. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠ సేవక వర్గానికి, సభ్యులకు, వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆశీస్సులను అందజేస్తూ, మన విద్యాపీఠం ద్వారా 2014లో సువర్ణ గౌరీ వ్రతాన్ని మనం ప్రారంభం చేసుకున్నాం. అది మొట్టమొదటి వ్రతం. మహిళలలో ఆధ్యాత్మిక అభ్యున్నతి గురించి ప్రతి సంవత్సరం అత్యంత గొప్పగా మనం ఒక వ్రతాన్ని ఆచరణ చేసుకొని తరిస్తూ ఉన్నాం. ఆ రోజటి నుండి నేటి వరకు సహస్రాధిక మహిళల చేత మనం ఏకకాలంలో నిర్వహించి తరిస్తూ ఉన్నాం. 2014లో సువర్ణ గౌరీ నుండి మొన్న జరిగినటువంటి అనఘాదత్త వ్రతం, 2024లో జరిగినటువంటి అనఘాదత్త వ్రతం వరకు 11 వ్రతాలను నిర్వహించుకొని ఈ సంవత్సరం 12వ వ్రతంగా ద్వాదశాదిత్యులను పూజ చేసుకోబోతూ ఉన్నాం విశేషమైనటువంటి రథసప్తమి యోగంలో. ఈ సంవత్సరం సౌరదీక్షలో తరిస్తూ ఉన్నటువంటి మన విద్యాపీఠంలో ఆదివారము నాడు రథసప్తమి రావడము విశేషమైనటువంటి పర్వదినం. సుమారు 10 నుండి 15 సంవత్సరాల కాలంలో రానటువంటి ఈ యోగం. ఈరోజు స్త్రీలందరూ కూడా ఉదయాన్నే స్నానం చేసి అర్కపత్రములను శిరస్సు మీద ధరించి స్నానం చేసి ఎవరైతే ద్వాదశాదిత్యులకు అర్చిస్తారో వాళ్ళు చేసినటువంటి పాపమంతా కూడా పరిహరింపబడుతుంది. పాపనాశిని రథసప్తమి అని వ్రతం ఇది. రథసప్తమి మామూలుగా ఏదో ఒక 7 రోజులలో ఏదో ఒక వారంలో రావడం జరుగుతుంది. కానీ ఆదివారం నాడు రావడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. ఆదివారము నాడు రథసప్తమి వచ్చినటువంటి సందర్భంలో చేసేటువంటి వ్రతమే ఈ పాపనాశ రథసప్తమి వ్రతం. ఇప్పటికే సుమారు 1116 మంది ఇప్పటికే వ్రతంలో పాల్గొని ఉన్నారు. 20వ తేదీ చిట్ట చివరి తేదీ. 20వ తేదీ రోజు రాత్రి 8 గంటల 30 నిమిషాల వరకు మాత్రమే ఈ వ్రతం చేసుకునేటువంటి అవకాశాన్ని ఈ సంవత్సరం కల్పించింది మన విద్యాపీఠం. ఈ సంవత్సరం సంఖ్యతో నిమిత్తం లేకుండా ఒక తేదీ మాత్రమే నిర్ణయం చేసింది. 20వ తేదీ రోజు రాత్రి 8 గంటల 30 నిమిషాల వరకు ఎవరైతే తెలియజెప్తారో వాళ్ళు మాత్రమే వ్రతం చేసుకునేటువంటి భాగ్యాన్ని మన విద్యాపీఠం కల్పన చేస్తుంది. మహిళలు, భక్తులు, విద్యాపీఠ సభ్యులు ఈ విషయాన్ని గమనించుకొని అతి తొందరగా మీ మీ బంధుమిత్రులకందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజెప్పి వ్రతంలో నమోదు చేసుకొని 21వ తేదీ రోజు ఉదయం 11 గంటల 30 నిమిషాల నుండి మనకు నంబర్ కేటాయించడం జరుగుతుంది. మీరు ప్రత్యక్షంగా ఆశ్రమానికి వచ్చి మీ లాటరీ నుంచి మీ నంబర్ తీసుకొని రిసిప్ట్ తీసుకొని తప్పకుండా 25 నాడు వ్రతంలో పాల్గొని మనం చేసినటువంటి దుష్కృతం అంతా కూడా సూర్య భగవానుని యొక్క అనుగ్రహం ద్వారా వెళ్ళిపోయేటువంటి మహత్తరమైనటువంటి రోజు ఈరోజు. తప్పకుండా వ్రతం చేసి వ్రతంలో పాల్గొని ప్రసాదం తీసుకొని ఈశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా ఆహ్వానిస్తూ ఆశీర్వదిస్తూ జై గురుదత్త, జై జై గురుదత్త.